గారు కూడా ఇక్కడికి వేంచేసి ఉన్నారండి. ఆలయంలోకి వచ్చినప్పుడు వారు ఏ స్థాయిలో ఉన్నారనేది కాదు, ఆ దేవుని ముందు అందరూ సమానమే అన్నట్లు వారు ఎంత సింపుల్గా ఎంత పద్ధతిగా వచ్చారో వారిని చూస్తేనే అర్థమవుతుంది. ఈ దేవాలయ విశిష్టత గురించి దామోదర్ గారి మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం దామోదర్ గారు.
నమస్తే నమస్తే మేడం.
ఈ దేవాలయానికి సంబంధించి మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడికి రావడం?
ఇప్పుడు ఈ దేవాలయము దేవుణ్ణి పెట్టకన్నా ముందు నుంచి కూడా నేను రెగ్యులర్గా వచ్చేవాడిని. పిలిచేవాళ్ళు, భోజనం చేసుకోవడం కానీ ఉండడం కానీ చాలా ప్రశాంతత. మాకున్న బిజీ లైఫ్లో దేవుణ్ణి ప్రతిష్ఠించిన తర్వాత ఇప్పుడు రావడం జరిగింది.
ఈరోజు వచ్చారు.
ఈరోజు రావడం అది పరిస్థితి. ఎందుకంటే సరే ఎంత బిజీ ఉన్నా ఇవాళ రావాలనే సంకల్పంతోనే హైదరాబాద్ నుంచి చక్కగా ఇక్కడికి రావడం.
హైదరాబాద్లో ఎక్కడుంటారండి?
నేను వనస్థలిపురంలో ఉంటాను.
అంటే ఈ మండలానికి అయినా MROగా ఉంటూ హైదరాబాద్లోనే ఉంటూ ఇక్కడ రావడానికి ఇంత సమయం ఎందుకు పట్టింది మీకు?
MRO. ఈ మండలు అన్ని భూముల విషయాలు కానీ శాంతి భద్రతలు కానీ ప్రతి విషయంలో తలమునకలు అవుతూ ఉండడంతో పాటు సరే ఏదేమైనా ముందు రెగ్యులర్గా వచ్చేవాడిని. అంటే అప్పుడు కొద్దిగా వర్క్ ఇది ఉండే. ఇప్పుడు మొన్న ఒక సంకల్పం చేసుకున్నా, ఇవాళ మంచి రోజు, ఎట్టి పరిస్థితుల్లో నేను దేవుని దర్శించుకోవాలని రావడం జరిగింది. ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు చాలా.
దేవాలయం నిర్మించక ముందు చాలాసార్లు వచ్చాను అన్నారు, దేవాలయం నిర్మించిన తర్వాత ఇప్పుడే వచ్చాను అంటున్నారు.
అవును అవునవును
ఇంకా ముందు ముందు ఈ దేవాలయ నిర్మాణం కావచ్చు, అభివృద్ధికి కావచ్చు, మీరు ఏ విధంగా తోడ్పాటుగలరు?
కావచ్చు. అంటే మ్యాక్సిమం నేను దర్శించడం, ఇంకా దేవాలయానికి ఇంకేమన్నా కావాల్సి సపోర్ట్ కూడా నా ద్వారా ఎంతగానో చేయడానికి నేను రెడీ ఉంటాను.
ఈరోజు అంటే ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకుని మీరు వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
అవును, ప్రశాంతంగా చాలా బాగా అనిపిస్తుంది.
మరి ఈ ప్రశాంతత కోసం రెగ్యులర్గా వస్తే బాగుంటుందేమో మీలాంటి వారు.
ఖచ్చితంగా దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఎంత ఉన్నా మనకు కావాల్సింది ప్రశాంతత. ప్రశాంతంగా ఉంటేనే ఎన్ని పనులైనా చేయగలుగుతాం.
చాలా సంతోషం అండి. మీరు raama Raajyam TV వారందరికీ, ప్రజలకి, ప్రేక్షకులకి, ఆస్తిక బంధువులందరికీ ఈరోజు మీరిచ్చే ఏదంటే సందేశమో లేకపోతే మంచి ఆలోచన మీరి మాటలు.
అంటే మీరు ఈ ప్రోగ్రాంను ఈ టెంపుల్ కొరకు ఇంత మీ టీవీ ద్వారా చేస్తున్నారు కదా, నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా అసలు.